శ్రీమాత్రే నమః. శనిదేవుడికి ఈ పరిహారం చేయడం వల్ల మీ లైఫ్కు తిరుగుండదు. సనాతన ధర్మంలో నల్ల నువ్వులకు చాలా ప్రత్యేకత ఉంది. వీటి వల్ల ఎన్నో ఉపయోగాలు ఉన్నాయి. నువ్వుల గురించి మనందరికీ తెలిసిందే. వీటిని ఎక్కువగా మన వంటకాలలో భాగంగా ఉపయోగిస్తాం. ఇవి ఆరోగ్యానికి చాలా మంచివి. అయితే నువ్వులకు జ్యోతిష్య శాస్త్రంలో కూడా ఎంతో ప్రాముఖ్యత ఉంది. శని మహర్దశ నుండి బయటపడాలన్నా, శనిదేవుడి అనుగ్రహం పొందాలన్నా నల్ల నువ్వులు ఎంతో అవసరం. శనిదేవుడిని ప్రసన్నం చేసుకోవటానికి నల్ల నువ్వుల పరిహారాలు చేయాలి. ఈ విధంగా చేయడం వల్ల మీ కష్టాలు తొలగిపోయి మీ లైఫ్ ఆనందంగా ఉంటుంది. మరి ఆ పరిహారాలు ఏంటో ఈరోజు ఈ వీడియోలో చూసి వివరంగా తెలుసుకుందాం. అంతకంటే ముందు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరెన్నో ఆధ్యాత్మిక విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా విషయంలోకి వెళ్తే, మీరు ఎంతో కాలంగా ఆర్థిక సమస్యలతో ఇబ్బంది పడుతుంటే ప్రతి శనివారం పేదలకు నల్ల నువ్వులను దానం చేయండి. ఇలా చేయడం వల్ల మీ మనీ కష్టాలు తీరడమే కాకుండా మీ వ్యాపారం లాభాల బాటలో పయనిస్తుంది. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఉదయాన్నే స్నానం చేసి సూర్యుడికి ఆర్ఘ్యం సమర్పించినట్లయితే మీ జాతకంలో సూర్యుడు బలపడతారు. తద్వారా మీ పనులన్నీ విజయవంతంగా నెరవేరుతాయి. మీరు శనిదోషం నుంచి విముక్తి పొందాలంటే అమావాస్య రోజున పవిత్రంగా ప్రవహించే నదిలో నల్ల నువ్వులను వదలండి. ఈ పరిహారం ద్వారా మీరు ఖచ్చితంగా ప్రయోజనం పొందుతారు. ఇంకా అలాగే మీపై శని మహర్దశ తొలగిపోవాలంటే శనివారం నాడు ఆవాల నూనెలో ఒక పిడికెడు నల్ల నువ్వులను కలిపి శనిదేవుడికి సమర్పించండి. దీని ద్వారా శనిదయ నుంచి మీకు ఉపశమనం లభిస్తుంది. రాహుకేతువులు మిమ్మల్ని పట్టి పీడిస్తున్నా లేదా మీరు ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నా ప్రతి సోమ శనివారాల్లో నల్ల నువ్వులను నీటిలో కలిపి శివలింగానికి సమర్పించండి. ఈ సమయంలో ఖచ్చితంగా ఓం నమఃశివాయ అనే మంత్రాన్ని జపించండి. ఈ రెమెడీతో మీ సమస్యలన్నీ త్వరలో పరిష్కారం అవుతాయి. మీ ఇంట్లో తరచూ తగాదాలు, గొడవలు జరుగుతూ ఉంటే వాటిని పోగొట్టుకోవడానికి పాలల్లో కొన్ని నల్ల నువ్వులు వేసి రావి చెట్టుకు పోయండి. ఈ సమయంలో మీరు ఓం నమో భగవతే వాసుదేవాయ నమః అనే మంత్రాన్ని పఠించాలి. ఈ పరిహారంతో మీ ఇంటి కష్టాలు తొలగిపోతాయి.